మంచిది. ఆరాధనకు సహాయకరంగా దేవుని వాక్యమైన బైబిల్ నుండి ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనము ఎనిమిదవ వచనము మనము చదువుకొని ధ్యానం చేద్దాం. మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఆరాధనకు సహాయకరంగా ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు మనము చదువుకొని ఉన్నాం. ఈ రెండు వచనాలలో యేసుక్రీస్తు ప్రభు యొక్క పోలిక ఏమిటో కనిపిస్తూ ఉంది. ఆరవ వచనములో ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి అని కనిపిస్తూ ఉంది. ఆయన అనగా ప్రభువైన యేసుక్రీస్తు దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి, ఆయన దేవుని స్వరూపం, దేవుని స్వరూపం. రెండవదిగా మనుషుల పోలిక, లేదా ఒకటవది దేవుని స్వరూపం, రెండవది దాసుని స్వరూపం అని ఉంది. అవునా? ఆరవ వచనంలో దేవుని స్వరూపం అని ఉంది, ఏడవ వచనములో దాసుని స్వరూపం. దేవుని స్వరూపము కలిగిన వాడు దాసుని స్వరూపము ధరించుకున్నాడు. దేవుని స్వరూపము కలిగిన వాడు దాసుని స్వరూపము ధరించుకున్నాడు. దాసుని స్వరూపము అనగా ఏమిటి? దాసుని స్వరూపము అనగా ఏమిటి అంటే మనం చదువుదాం. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము మూడవ వచనం, పదమూడవ అధ్యాయము మూడవ వచనం నుంచి నేను చదువుతూ ధ్యానం చేసుకుంటూ వద్దాం. ఆ తండ్రి తన చేతికి సమస్తము అప్పగించెననియు తాను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చెననియు దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదనియు యేసు ఎరిగి అనే మాట ఉంది.
తాను దేవుని యొద్దకు యేసు ఎరిగి.
చాలు. ఇక్కడ వ్రాయబడిన మాటలు మనం జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. ఈ అధ్యాయములో ఈ అధ్యాయములో యేసు ప్రభు యేసు ప్రభుతో శిష్యులు కూడా వీళ్ళంతా మేడ గదిలో ఉన్నారు. వీళ్ళంతా కూడా మేడ గదిలో ఉన్నారు. ఈ మేడ గది యొక్క అనుభవము మనకు ఒకటి రెండు మూడు వచనాలు చెప్తాయి. ఆ తర్వాత యేసు ప్రభు ఏం చేశాడో ఆ మేడ గదిలోని మనకు కనిపిస్తాయి కొన్ని. జాగ్రత్తగా ఆలకించుతాం. యేసుక్రీస్తు ప్రభు పలికిన మాట ఏమిటంటే, లేదా తాను ఈ లోకంలో ఎందుకు వచ్చినాడో ఆ సంగతి బయలుపరిచినాడు. మొదటి వచనము, తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతం వరకు ఆ ప్రేమించెను అన్నమాట కనిపిస్తూ ఉంది. ఆలకించుదాం. తాను అనగా యేసుక్రీస్తు ప్రభు ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చినని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై తాను ఈ భూమి మీదకి ఎప్పుడు రావాలనో, ఈ భూమి మీద నుండి ఎప్పుడు తండ్రి యొద్దకు వెళ్ళాలనో ఎరిగినవాడు, తెలిసినవాడు అనేది మనకు కనిపిస్తూ ఉంది కదా. కాబట్టి పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకములో ఉన్న తన వారిని ఆయన ఏం చేశాడంట? ప్రేమించినాడు. లోకములో ఉన్న తన వారిని ప్రేమించినాడు. ఎంతవరకు ప్రేమించినాడు? అంతము వరకు ప్రేమించినాడు. అంతం వరకు ప్రేమించినాడు. ఇది గుర్తుపెట్టుకుందాం. తర్వాత రెండవ వచనములో, వారు భోజనము చేయుచుండగా ఆయనను అప్పగింపవలెనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఇంతకు ముందే ఆలోచన పుట్టించి ఉండెను అన్నమాట వ్రాయబడి ఉంది.
రెండవ వచనం గమనించుదాం. వారు భోజనము చేయుచుండగా అనే మాట ఉంది. ఎక్కడ భోజనం చేస్తున్నారు వీళ్ళంతా? మేడ గదిలో వీళ్ళంతా భోజనము చేస్తూ ఉండగా చేస్తూ ఉండగా ఆయనను అప్పగింపవలెనని సీమోను కుమారుడు ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను గనుక అనే మాట రాయబడింది. యేసుక్రీస్తును అప్పగించాలా? ఎవరికి అప్పగించాలా యేసుక్రీస్తును? చంపేవారికి అప్పగించాలా? అవునా? దూషించే వారికి అప్పగించాలా? కొట్టేవారికి అప్పగించాలా అని తాను ఆలోచించాడంట. ఈ ఆలోచన పుట్టించింది ఎవరు అంటే సాతాను. అవునా? ఇతడెవడు అంటే ఇప్పుడు యూదా ఎవరు? ఇస్కరియోతు యూదా యేసు ప్రభు శిష్యులలో ఒకడు, అంతే కదా? యేసు ప్రభు శిష్యులలో ఒకడు. యేసు ప్రభు యొక్క అద్భుత కార్యాలు చూసినవాడు, యేసు ప్రభు భోజనం పెడితే తిన్నవాడు, యేసు ప్రభు వెంట ఉన్నవాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు తాను అంటే యేసుక్రీస్తును అప్పగించాలా అని ఆ హృదయంలో ఆలోచన కలిగిన వాడు అనే సంగతి వాక్యం చెబుతుంది. మూడవ వచనం చూడగా, తండ్రి తన చేతికి సమస్తము అప్పగించిననియు తాను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చిననియు దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదనియు యేసు ఎరిగి అన్నమాట ఉంది. రెండు సందర్భాల్లో మనకేం కనిపిస్తుంది? యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై అని ఉంది. మూడవ వచనంలో మూడవ వచనంలో దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదని యేసు ఎరిగి అన్నమాట ఉంది. అంటే తాను ఎక్కడి నుంచి వచ్చినాడో, తనకి ఏం అప్పగించబడిందో, తను ఎక్కడికి వెళ్ళాలనో అన్ని కూడా దేవుడు ఎరిగిన వాడై ఉండి ఎరిగిన వాడై ఉండి అనేది మనకు అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, ఇక మూడు నుంచి పదమూడు వరకు లేదా మూడు నుంచి పద్నాలుగు వరకు మనము చూడగా నాలుగు వచనము చదువుతాను. నాలుగు వచనములో భోజన పంక్తిలో నుండి లేచి తన పై వస్త్రము అవతల పెట్టివేసి ఒక తువాల తీసుకొని నడుమునకు కట్టుకొనెను.
తువాలు నడుమునకు
ఆ ఐదు వచనం గుడక. అంతటా పళ్ళెములో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకొని ఉన్న తువాలుతో తుడుచుటకును మొదలు పెట్టెను అనే మాట రాయబడి ఉంది.
పళ్ళెములో నీళ్లు శిష్యుల పాదములు తాను కట్టుకొని ఉన్న తువాలుతో తుడుచుటకు మొదలు పెట్టి.
ఇక్కడ యేసు శిష్యుల పాదాలు కడగటము అనేది కనిపిస్తూ ఉంది. మనం ముందే చెప్పుకున్నాం. ఏం చెప్పుకున్నామంటే దాసుని స్వరూపము ధరించుకున్న యేసుక్రీస్తు గురించి. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దాసుని స్వరూపం ధరించుకున్నాడు అన్నమాట. దాసుడు స్వతంత్రుడు ఎప్పటికి కాడు, అవునా? దాసుడు స్వతంత్రుడు ఎప్పటికీ కాడు. కాబట్టి యేసుక్రీస్తు దాసుని స్వరూపము ధరించుకున్నట్టుగా దేవుని వాక్యం మనకు చెబుతూ ఉంది. ఇప్పుడు ఏం చేస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు అంటే, భోజనం అయిపోయిన తర్వాత ఆయన లేచి తన పై వస్త్రం అవతల పెట్టివేశాడు, ఒక తువాలు తీసుకున్నాడు, నడుమును కట్టుకున్నాడు, పళ్ళెంలో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకు ఆ తాను కట్టుకొని ఉన్న తువాలతో తుడుచుటకు మొదలు పెట్టినాడు, మొదలు పెట్టాడు. యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యుల పాదాలు కడగడానికి, తన శిష్యుల పాదాలు కడగడానికి వారి పాదాల దగ్గరికి వచ్చినాడు. అవునా? వారు ఒకవేళ శిష్యులు ఒకవేళ కుర్చీలో కూర్చుంటే యేసు ప్రభు ఎక్కడ కూర్చున్నాడు? వారి పాదాల కాడ, అంతే కదా? ఆయన ఆ పాదాల కాడ వాళ్ళ పాదాల కాడ కూర్చొని పల్లెము పల్లెము వారి పాదాల కింద పెట్టి వారి పాదాల మీద నీళ్లు పోసి కడిగి తాను నడుమున కట్టుకున్న తువాలతో వారి పాదాలను తుడిచెను అన్న మాట కనిపిస్తుంది. ఎంతగా ఎంతగా యేసుక్రీస్తు ప్రభు వారు తగ్గించుకున్నారు అంటే అంతగా ఆయన తగ్గించుకొనెను అనే మాట కనిపిస్తుంది. ఆరవ వచనం చూడగా, ఇట్లు చేయుచు ఇట్లు చేయుచు ఆయన సీమోను పేతురునొద్దకు వచ్చినప్పుడు అతడు, ప్రభువా, నీవు నా పాదములు కడుగరాదు, ఆ కడుగుదువా అని అత ఆయనతో అనెను అన్నమాట. చాలండి, చూద్దాం. ఇట్లు చేయుచు అంటే ఇప్పటికెంతమంది అయిపోయినారు? ఇప్పటికెంతమంది అయిపోయినారు? ఆ ఎంతమంది శిష్యులు ప్రభు నాకు? పన్నెండు మంది శిష్యులు.
ఇప్పుడు చివరిగా పేతురు కాడికి వచ్చినాడు. పేతురు కాడికి వచ్చినాడు అంటే ఇప్పటికే పదకొండు మంది అయిపోయినారు. అవునా? సరే, గమనించుదాం. ఇట్లు చేయుచు ఆయన పే సీమోను పేతురునొద్దకు వచ్చినప్పుడు అతడు, ప్రభువా, ఆ, నీవు నా పాదములు కడుగుదువా అని ఆయనతో అనెను. అందుకు యేసు, నేను చేయుచున్నది ఇప్పుడు నీకు తెలియదు, గాని ఇక మీదట తెలుసుకుందు అని ఆ, అతనితో చెప్పగా, పేతురు, నీవెన్నడను నా పాదములు కడగరాదని ఆయనతో అనెను. అందుకు యేసు, నేను నిన్ను కడగని ఎడల నాతో నీకు పాలు లేదనెను అనే మాట రాయబడింది. పేతురు ఏమంటున్నాడు? నా పాదములు ఎన్నడి కడగరాదు అని అంటే ప్రభు అంటున్నాడు, నేను నిన్ను కడగని ఎడల నాతో నీకు పాలు లేదు, నాతో నీకు సహవాసము లేదు అని యేసుక్రీస్తు ప్రభు తెలియజేస్తున్నాడు. యేసు ప్రభు తెలియజేశాడు. గుర్తుంచుకోవాలి. ఇక్కడ మనము ఒక మాట గమనిద్దాం. ఐదో వచనం గమనిద్దాం. ఐదో వచనంలో శిష్యుల పాదములు కడుగుటకును అన్న మాట ఉంది కదా. సరే, ఈ లోకంలో యేసు గడిపినటువంటి జీవితంలోని ఆఖరి రోజు రాత్రి ఈ సంఘటన జరిగింది అనేది మనం గుర్తుంచుకుందాం. రాత్రి ఈ సంఘటన జరిగింది అనేది గమనిద్దాం. తన శిలువ తన శిష్యులను ఎంతగా ప్రేమించాడో వెల్లడించడానికి యేసుక్రీస్తు ప్రభు ఇలాగా చేశాడు. అంటే తన వెంబడి ఉన్నటువంటి తన శిష్యులను ఎంతగా ఆయన ప్రేమించినాడో దాన్ని తెలియజేయడానికి దాన్ని తెలియజేయడానికి ఆయన ఇలాగా చేసినాడు అనేది ఒకటి. రెండవదిగా, ఇది శిలువ మీద నుండి లేదా ఇది శిలువ మీద తాను చేయబోయే త్యాగానికి ముంగుర్తుగా ఉంది అనేది కూడా మనము గుర్తుంచుకునే వారుగా ఉండాలి. ఇక మూడవదిగా, మానవులకు సేవ చేయాలని యేసు తన శిష్యులకు ఆదర్శం చూపాడు. శిష్యులు తమలో ఎవరు గొప్పవారని తర్కించుకుంటా తర్కించుకున్నారు కొన్ని సందర్భాల్లో. మనలో ఎవడు గొప్పోడు? పేతురు నేను గొప్పోణ్ణి, యోహాను నేను గొప్పోణ్ణి, యాకోబు నేను గొప్పోణ్ణి, ఇట్లా తర్కన మనకు కనిపించింది. కాబట్టి మీరు అలాగా ఉండకూడదు అని ఆయన జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. అవి మనకు ఆ మత్తయి సువార్తలో, మార్కు సువార్తలో, లూకా సువార్తలో మనకు కనిపిస్తాయి.
అందరిలోనూ ప్ర ప్రథముడిగా ఉండాలనుకోవడంగా, గొప్పతనము గౌరవ ప్రతిష్టతలు పొందాలనుకో కోవడము ఇది క్రీస్తు పద్ధతికి వ్యతిరేకంగా ఉంది అనేది మనం గుర్తుంచుకోవాలా. నేను గొప్ప, నేను గొప్ప అనేటువంటిది క్రీస్తుకు వ్యతిరేకంగా ఉంది ఈ పదం. ఎందుకంటే ఆయనే దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దాసుని స్వరూపం ధరించాడు కాబట్టి ఇది వ్యతిరేకంగా అనిపించింది ఆయనకు అనేది మనము గుర్తుంచుకోవాలా, మనము గుర్తుంచుకోవాలా. అది మనకు కనిపిస్తున్న మాటలు. ఇక ఎనిమిదవ వచనం మనం చూడగా, ఎనిమిదవ వచనం మనం చూడగా పేతురు నీవెన్నడూ నా పాదములు కడగరాదని ఆయనతో అనెను, ఆయనతో అనెను అన్నమాట. అయ్యా, నువ్వెన్నడూ కూడా నా పాదములు కడగరాదు, కడగరాదు, ఎందుకంటే నువ్వు మా గురువు, మేము నీ శిష్యులం అని జ్ఞాపకం చేసినట్టుగా వాక్యం చెబుతుంది. అయితే ఈ మాటలు ఆధ్యాత్మిక ప్రక్షాళనని సూచిస్తున్నట్టుగా వాక్యం చెబుతుంది. ఇది శిలువ ద్వారా మాత్రమే సాధ్యమయ్యే విషయం. క్రీస్తుకు చెందాలని ఎవరైనా మరి అభిలాషిస్తే అది తప్పనిసరిగా అనే మాట మనకు కనిపిస్తుంది. మామూలుగా అయితే శిష్యులే యేసుక్రీస్తు పాదాలు కడగాలి. ఇప్పుడు పాపములో ఉన్నటువంటి పాపాత్మురాలు ఏం చేసింది? యేసు ప్రభు యొక్క పాదాల చెంతకు వచ్చి ఆయన పాదాలు ఆమె కడిగింది కదా. కన్నీళ్లతో ఆయన పాదాలు తడిపి తల వెంట్రుకలతో ఆయన పాదాలు తుడిచింది అనే సంగతి మనము ఎరుగుదుము. ఏది ఏమైనా మరి ఇందులో తగ్గింపు అనే మాట మనకు కనిపిస్తుంది. అది మనం ఎరిగి ఉండాలి. అందుకు యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, నేను నిన్ను కడగని ఎడల నాతో నీకు పాలు లేదు అని జ్ఞాపకం చేశాడు. తొమ్మిదవ వచనం చూడండి. తొమ్మిదవ వచనంలో సీమోను పేతురు, ప్రభువా, నా పాదములు మాత్రమే గాక నా చేతులు నా తల కూడా కడుగుమని ఆయనతో చెప్పెను.
కాక నా చేతులు నా తల కూడా అని చెప్పాను చెప్పాను.
ఆ యేసు అతని చూచి, స్నానము చేసిన వాడు పాదములు తప్ప మరేమీ కడుక్కొనక్కర్లేదు, అతడు కేవలం పవిత్రుడయ్యాను, మీరును పవిత్రులు కాని.
స్నానము చేసిన వాడు అతడు కేవలము మీరును పవిత్రులు కాని మీలో అందరూ పవిత్రులు కారనెను.
ఆ ఈ మాట చూద్దాం చూడండి. యేసు ప్రభు అంటున్నాడు, స్నానము చేసిన వాడు పాదములు తప్ప మరేమీ కడుక్కునక్కర లేదు అని అన్నాడు. తర్వాత అతడు కేవలము అతడు కేవలము పవిత్రుడాయను కదా. స్నానం చేసిన వాడు ఏమైనాడంట? పవిత్రుడైనాడు, పవిత్రుడైనాడు. మీరును పవిత్రులు, కానీ మీలో కొందరు ఆ మీలో కొందరు ఆ పవి మీలో కొందరు పవిత్రులు కారు అన్నాడు. అంటే కొందరు మాత్రమే పవిత్రులు, మీలో కొందరు పవిత్రులు కారు అన్నాడు. ఇక వచనం పదకొండు, తన్ను అప్పగించు వారిని ఎరిగెను గనుక మీలో అందరూ పవిత్రులు కారని ఆయన చెప్పెను అన్నమాట. తన్ను అప్పగించు వారిని ఎరిగి ఉండెను గనక. ఎవరు అప్పగించువారు? ఇస్కరియోతు యూదా. తను ఎరిగినాడు దేవుడు కాబట్టి మీరందరూ పవిత్రులు కాదు, మీలో పవిత్రులు కాని వారు కూడా ఉన్నారు అన్నమాట ఆయన జ్ఞాపకం చేశాడు. వచనము పన్నెండు, వారి పాదములు కడిగి తన పై వస్త్రము వేసుకుని తర్వాత ఆయన మరలా కూర్చుండి, నేను మీకు చేసిన పని మీకు తెలిసిందా అన్నాడు. నేను మీకు చేసిన పని మీకు తెలిసిందా? నేనేం చేసినాను మీకు అర్థమైందా అని ఆయన చెప్పాడు. వచనము పదమూడు, బోధకుడనియు ప్రభువనియు మీరు నన్ను పిలుస్తున్నారు గనుక నేను బోధకుడను ప్రభువును గనుక మీరిట్లు పిలుచుట న్యాయమే. కాబట్టి ప్రభువును బోధకుడనైన నేను మీ పాదములు కడిగిన ఎడల మీరును ఒకరి పాదములు ఒకరు కడగవలసినదే అని ఆయన చెప్పినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. వినండి, పరమాత్ముడైనటువంటి ప్రభువు ఏ నరుడు కూడా సమీపింపరాని తెలుస్తున్నటువంటి ఆ దేవదేవుడు మనుషుల పోలికగా పుట్టాడు, దాసుని స్వరూపము ధరించినాడు అనేది మనకు అర్థమవుతుంది. దాసుడు ఏమై ఉన్నాడో, దాసుడు ఏం చేయగలుగుతాడో దాన్ని యేసుక్రీస్తు ప్రభు చూపించగలిగినాడు. అంటే ఆయన జీవితంలో ఎంతగా తన్ను తాను తగ్గించుకున్నాడో ఆ సంగతి బైబిల్ మనకు తేటగా జ్ఞాపకము చేస్తుంది. దాసుని స్వరూపం ధరించుకొని, యేసుక్రీస్తు దాసుని స్వరూపం ధరించుకున్న విషయానికి సంబంధించినటువంటి విషయాలు మనం ఇందులో మనం చూడగలిగినాడు. దాసుని స్వరూపం ధరించుకున్నాడు. ఆ తర్వాత ఆ తర్వాత మనం చూస్తే ఆయన అప్పగింపబడినాడు అప్పగింపబడినాడు. ఇస్కరియోతు యూదా అప్పగించాడు. ఆయన శిలువ వేయబడ్డాడు.
ఆయన దూషించబడి బదులు దూషింపలేదు, అవునా? బెదిరించు వారిని బెదిరించక ఆయన మౌనంగా ఉండిపోయినాడు. అటుపోయే వాళ్ళు ఇటుపోయే వాళ్ళు ఆయన ఎన్నో మాటలు అన్నారు. సిలువ వేయబడిన దొంగలు కూడా ఆయన ఎన్నో మాటలు అన్నారు. కానీ ఆయన నోట నుండి ఏ కపటము కనపడలేదు. ఆయనలో పాపము లేదు. పరిశుద్ధుడైన దేవుడు అన్ని కూడా ఆయన సహిస్తూ వచ్చినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. చివరికి యేసుక్రీస్తు ప్రభు అన్న మాట ఏమిటంటే, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగరు గనక వీరిని క్షమించుము అని ఆయన పలకగలిగినాడు. ఆయనలో ఎంత దీనత్వం ఉందో మనకు బాగా అర్థము అవుతుంది. కాబట్టి వాక్యం చెప్తున్న మాట ఏమిటంటే, శిలువ మరణం పొందినంతగా, అవునా? ఆ మాట చదువుదాం చూడండి. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనములో, ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము దేవుని వాక్యం చెబుతున్న మాట ఏడవ వచనము మనం చూడలేదా? ఎనిమిది చూడండి. ఎనిమిది వచనములో ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఏడవ వచనము తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను అని ఉంది. తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు, తన్ను తాను తగ్గించుకొనెను అనే మాట వ్రాయబడి ఉంది. మరణం పొందినంతగా అనగా శిలువ మరణం పొందినంతగా తన్ను తాను తగ్గించుకున్నాడు. శిలువ మరణం అంటే అది సామాన్యమైనది కాదు, సహజ మరణం కాదు ఇది. సహజ మరణం కాదు ఇది. ఏ మరణం అంటే ఇది శిలువ మరణం. శిలువ మరణం అనగానే బాధాకరమైన మరణం. ఆయన చేతుల్లో చీరలు, కాళ్ళలో పొడవాటి మేకు, డొక్కలో బల్లెంపోటు, శిరస్సు మీద ముళ్ళ కిరీటం. అప్పటికే వీపంతా బద్దలైపోయింది, రక్తచిత్తమైపోయింది. ఆయన వీపంతా కూడా నాగేడు సాళ్ళ వలె దున్నబడెను అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. అలాగా మన ప్రభువైన యేసుక్రీస్తు మరణించాడు అనేది అర్థమైంది. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దాసుని స్వరూపం ధరించుకున్నాడు. మరణం పొందినంతగా అనగా శిలువ మరణం పొందినంతగా తను తాను తగ్గించుకున్నాడు. మనుషులు దూషించిన, మనుషులు అవమానపరిచిన, మనుషులు హేళన చేసిన, మనుషులు శిలువ వేసిన, మనుషులు కొట్టిన ఆయన సహించాడు, ఓర్చుకున్నాడు. అదే యేసుక్రీస్తు ప్రేమ. తన శిష్యులను ఎంతగా ప్రేమించాడో ఆ సంగతిని బయలుపరచడానికి ఆయన శిష్యుల పాదాల యొద్దకు వచ్చినట్టుగా మనము చూస్తాం.
వారి పాదాలు కడిగాడు. అంటే ఆయనలో ఎంత తగ్గింపు ఉందో మనము చూడగలుగుతున్నాం. ప్రియమైన సోదరి సోదరులారా, ప్రభువును ఆరాధించడానికి వచ్చిన మనము దేవుని మరణ పునరుద్ధాలు జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన జీవితంలో జరిగిన సంఘటనలు జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను మనము స్తుతిస్తూ ఆరాధించు వారమై ఉండాలని వాక్యం చెబుతుంది. ఆ ప్రకారంగా చేయుటకు దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.